సుందర్బన్ ప్రశాంతమైన జీవనానికి మారుపేరు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చని ప్రకృతి మధ్య తమకంటూ ఒక విశాలమైన ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరి కల. కాని పెరిగిన ధరలతో హైదరాబాద్ మహానగరంలో ఒక చిన్న గూడును సొంతం చేసుకోవడం కూడా కష్టం అనుకుంటే విశాలమైన విల్లా అన్నది అసాధ్యమే. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది మన ఎవోలెట్ స్పేసెస్ వారి సుందర్బన్ ప్రాజెక్ట్. సుందర్బన్ ప్రాజెక్ట్ కేవలం ఒక విల్లా ప్లాట్ కమ్యూనిటీ మాత్రమే కాదు. ఇక్కడ మీ కుటుంబ బంధాలు పెనవేసుకుంటాయి, మీ జ్ఞాపకాలు జీవితాంతం పదిలపరుచుకుంటాయి, మీ పిల్లల భవిష్యత్తు ఒక కొత్త ప్రయాణం వైపు చిగురిస్తాయి, మీ సొంతింటి కలను సాకారం చేస్తాయి. ఇది కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదు, ఇది జీవితకాల కుటుంబ అనుభవాలను నిజం చేసే ఒక అద్భుత ప్రపంచం. మీ కలల ప్రపంచానికి ఎవలెట్ స్పేసెస్ సుందర్బన్ స్వాగతం పలుకుతోంది. ఇక్కడ పట్టణం ప్రకృతితో కలిపిన ఒక సుందర దృశ్యం పేరుగాంచిన ప్రఖ్యాత రియల్ ఎస్టేట్ సంస్థ శ్రీనిధి వారి సహకారంతో ఒక ప్రకృతి ప్రపంచాన్ని మన ముందుకు తీసుకొచ్చింది మన ఎవలెట్ స్పేసెస్. గ్రేటర్ హైదరాబాద్కి కేవలం ముప్పై నిమిషాల దూరంలో, సదాశివపేట పట్టణ పరిధిలో, హైదరాబాద్ ముంబై హైవేకి పక్కనే మరో అద్భుతమైన ప్రకృతి ప్రపంచాన్ని మన కోసం సృష్టించింది మన సుందర్బన్. ఈ వెంచర్ అంతా మీకొక పార్కును తలపిస్తూ మిమ్మల్నిప్పుడు పొల్యూషన్ ఫ్రీ జీవితానికి దగ్గరగా ఉంచుతుంది. తొంభై తొమ్మిది ఎకరాల సువిశాల వెంచర్ అన్ని తెలంగాణ ప్రభుత్వ అనుమతులతో అరవై శాతం పచ్చదనానికి ప్రాధాన్యతనిస్తూ విశాలమైన విల్లా ప్లాట్స్కి నిలయం ఈ సుందర్బన్. హైదరాబాద్ మహానగరానికి ఆరు లేన్ల హైవేతో కనెక్టివిటీ ఉండడం, ఓఆర్ఆర్కి దగ్గరగా మరియు రాబోయే మెట్రో ఎక్స్టెన్షన్కి అలాగే రీజనల్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల ఈ సుందర్బన్ ప్రాజెక్టు మరో కొత్త హైదరాబాద్కి స్వాగతం పలుకుతుంది. ఈ ప్రాజెక్టులో కేవలం ప్లాట్స్ మాత్రమే కాకుండా విశాలమైన club house with swimming pool, banquet hall, gym, basketball, cricket practice net, amphitheatre, flower garden, kids play zone ఉండడం వల్ల ఈ ప్రాజెక్టు మీకు సంతోషాల నిలయమవుతుంది. ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ, అరవై శాతం పచ్చదనం, ఎలక్ట్రిసిటీ సదుపాయం, అరవై ముప్పై మూడు ముప్పై ఫీట్ల roads, grand entrance, central vista లాంటి అనేక సదుపాయాలుండడంతో ఇక్కడ కొన్న వెంటనే ఇల్లు కట్టుకుని ఉండే ప్రాజెక్ట్ మన సుందర్బన్.
జాతీయ రహదారి అరవై ఐదుకు పక్కనే రీజనల్ రింగ్ రోడ్డుకు చేరువలో పటాన్ చెరు ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండడంతో పాటు పెప్సీ, ఎంఆర్ఎఫ్, తోషిబా లాంటి అత్యుత్తమ జాతీయ, అంతర్జాతీయ సంస్థలు మరియు ఐఐటి హైదరాబాద్, గీతం యూనివర్సిటీ, ఓక్సెన్స్ యూనివర్సిటీ లాంటి విద్యా సంస్థలు పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాల్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రఖ్యాత నిమ్స్ కి చేరువలో సదాశివపేట పట్టణంలో మీ కలల ప్రాజెక్టును సిద్ధం చేసింది ఎవోలెట్ స్పేసెస్. మీ కలల ఇంటిని మీరు మెచ్చిన నచ్చిన విధంగా నిర్మించుకునేందుకు ప్రీమియం విల్లా ప్లాట్స్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని అన్ని రకాల వసతులతో అందరూ మెచ్చే విధంగా రూపొందించాం. Welcome to.